ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఆషాఢ మాసంలో పాడ్యమి నుండి నవమి వరకు ఈ 9 రోజుల పాటు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ వారాహి నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. వారాహి అమ్మవారు చాలా మహిమగలది. ఇంతటి శక్తివంతమైన అమ్మవారిని ఈ నవరాత్రుల్లో పూజిస్తే మీ ఇంటికి ఖచ్చితంగా అఖండ రాజయోగం వరిస్తుంది. లలితాదేవి నుంచి వారాహిదేవి ఉద్భవించింది. కష్టాల్లో ఉన్నవారు, భూ సంబంధిత తగాదాలు ఉన్నవారు, కోర్టు కేసులో చిక్కుకున్నవారు, ఇల్లు కట్టాలని అనుకునేవారు, మంచి ఆరోగ్యం కావాలనుకునేవారు, ఇంట్లో డబ్బు సమస్యలు ఉన్నవారు, ఇలా మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే ఎంతో శక్తివంతమైన వారాహి అమ్మవారిని పూజించండి. వెంటనే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ వారాహి నవరాత్రులు మొత్తం 9 రోజులు ఉంటాయి. ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. ఒక్కరోజు చేసే ఈ వారాహి పూజ చాలా శక్తివంతమైనది. ఈ 9 రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే ఇంకా మంచిది. ఈ నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని ఒక్కసారి పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. వారాహి అమ్మవారికి చేసే పూజ సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపు చేసుకోవాలి. మీ ఇంట్లో అమ్మవారిని పూజించాలి అంటే వారాహి అమ్మవారి చిత్రపటాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ముందు మీ పూజా మందిరాన్ని శుభ్రం చేసి వారాహి అమ్మవారి పటాన్ని పెట్టాలి. లేదా మీ పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం ఉన్నా సరిపోతుంది. వారాహి అమ్మవారిని ఏ రూపంలో అయినా పూజించుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోలేని వారు పసుపులో కొంచెం నీళ్లు పోసి ముద్దలాగా చేసి దానిని వారాహి అమ్మవారిగా భావించి కుంకుమ బొట్టు పూలు పెట్టి పూజలు చేసుకోవచ్చు. ఈ వారాహి నవరాత్రులు జూన్ 26వ తేదీన ప్రారంభమై జూలై 4వ తేదీన ముగుస్తాయి. ఈ 9 రోజులు భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో అమ్మవారిని పూజిస్తే మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి. ఈ 9 రోజుల పాటు పూజలు చెయ్యలేని వారు కనీసం ఒక్కరోజైనా అమ్మవారికి పూజ చెయ్యండి. మీ ఇంట్లో వారాహి అమ్మవారిని పూజించేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇంట్లోని ప్రతి మూలలో పసుపు నీళ్లను చల్లండి. తర్వాత మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ఇలా చేస్తే కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి వారాహి అమ్మవారు మీ ఇంట్లోకి సంతోషంగా అడుగు పెడుతుంది. తర్వాత మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని దేవుడి పటాలకు పసుపు కుంకుమలు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. వారాహి అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఎర్రటి పుష్పాలు ఉండాలి. వారాహి అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. కాబట్టి మీరు పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పుష్పాలను అమ్మవారికి సమర్పించండి. అమ్మవారిని పూలతో అలంకరించిన తరువాత అమ్మవారి ముందు తాంబూలం సమర్పించి పూజను ప్రారంభించాలి.
పూజను ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఒక చిన్న అష్టదళ ముగ్గు వేసి అమ్మవారి ముందు దీపం వెలిగించండి. దీపపు ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి 5 వత్తులతో దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించిన తరువాత దీపానికి నమస్కారం చేసుకోవాలి. అంతేకాకుండా మీ శక్తి కొలది ఎన్ని నైవేద్యాలు పెట్టుకోవాలంటే అన్ని నైవేద్యాలైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. అలాగే వారాహి అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించినా బెల్లం పానకాన్ని మాత్రం తప్పనిసరిగా నివేదించాలి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. అమ్మవారికి చేసే పూజలో బెల్లం పానకం సమర్పిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లు కురిపిస్తుంది. అమ్మవారి పూజలో ఒక జాకెట్ ముక్కను కానీ చీరను కానీ సమర్పించి పూజ చేయండి. అమ్మవారికి సమర్పించిన ఈ చీర జాకెట్ను మీరు వాడుకోవచ్చు, లేదా ముత్తైదువులను పిలిచి వారిని అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు కుంకుమతో సహా ఆ వస్త్రాన్ని ఇవ్వచ్చు. ఇక చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మీ కోరికలను అమ్మవారికి చెప్పుకొని 5 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ధూపం వెయ్యాలి. ఈ అమ్మవారి పూజలో ధూపం చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా పూజ చేసేటప్పుడు ఒక శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని 9 సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదవండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా మీ కోరికలు అస్సలు తీరడం లేదని బాధపడేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు చాలా శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితంలో ఖచ్చితంగా అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. అమ్మవారికి పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ పెట్టుకోవాలి. ఆ చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ చెంబు నిండుగా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఉంచండి. నవరాత్రులు అయ్యేంత వరకు ఈ 9 రోజులు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. ఈ విధంగా రాగి చెంబులో కొత్త నీటిని నింపి మీ పూజ గదిలో పెట్టడం వల్ల మీరు ఒక్క రోజు పూజ చేసినా సరే 9 రోజుల పాటు పూజ చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. మీరు పూజ చేసే రోజున అమ్మవారి పేరు మీద ఉపవాసం ఉంటే మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఉపవాసం ఉండలేని వారు ఒక పూట ఆహారాన్ని తీసుకోవచ్చు. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా చేసుకోవాలి. ఈ 9 రోజుల పాటు పూజ చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. మాంసాహారం అస్సలు తినకూడదు. అలాగే ఈ నవరాత్రులు 9 రోజులు మధ్యాహ్నం సమయంలో పొరపాటున కూడా నిద్రపోకూడదు. వారాహి అమ్మవారి దీక్షను చెయ్యలేము అనుకునేవారు నిత్య దీపారాధన చేసి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది.
వారాహి నవరాత్రులు అయిపోయిన తరువాత అమ్మవారి ఫోటోని ఏం చెయ్యాలి అనే సందేహం మీకు రావచ్చు. వారాహి అమ్మవారి ఫోటో మీ పూజ గదిలో ఉంటే చాలా మంచిది. లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో వారాహి అమ్మవారిని నిమజ్జనం చేయండి. ఈ విధంగా వారాహి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కష్టమైనా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.